ఈ యొక్క సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు గ్రామీణ వైద్యుల సమానత్వ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నరేష్ గారు, అట్లాగే వారి ప్రధాన కార్యదర్శి నరసింహారావు గారు, అట్లాగే వారి స్టేట్ కమిటీతో పాటు జిల్లా కమిటీ అందరికీ కూడా వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి ఆర్ఎంపీలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు కలిసినటువంటి ఈ సమావేశం రోజు ఒక చాలా కీలకమైన రోజు. దాదాపు 135 సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో అనేక మంది కార్మికుల నెత్తుటితోటి వాటి నెత్తురితో తడిసినటువంటి వారి దుస్తుల్లోంచి పుట్టింది ఎర్రజెండా. అదే ఎర్రజెండా పుట్టినరోజు ఈరోజు మే డే. ప్రపంచవ్యాప్తంగా కార్మికులంతా చాలా గౌరవంగా వారి హక్కుల కోసం పనిచేసి వారి యొక్క ఉద్యమాలని స్మరించుకునేటువంటి గొప్ప రోజు ఇది. అందులో భాగంగా గ్రామీణ వైద్యులు కూడా కార్మికులే, మనం కూడా కార్మికులమే. ఎందుకంటే మనం కూడా శ్రమ చేస్తున్నాం, మనం కూడా కష్టపడుతున్నాం మన కుటుంబాలను పోషించుకోవడం కోసం. అయితే మీకు ఇంకా ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు మీరు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వాలు, పాలకులు భారతదేశం స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు అయినప్పటికీ నేటికి కూడా గ్రామీణ వ్యవస్థలో ఆరోగ్యానికి సంబంధించి, వైద్య ఆరోగ్యానికి సంబంధించి సరైనటువంటి వైద్య సౌకర్యాలు, సిబ్బంది లేని ఈ సమయంలో కూడా మీరు పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే దీంట్లో కొంతమంది చేసినటువంటి చిన్న చిన్న తప్పుల్ని పెద్ద సాకుగా చూపించి ఎంటైర్ వ్యవస్థనే ఒక తప్పు పట్టి వ్యవస్థనే కూకటి వేళతో తొలగించాలని చెప్పి పాలకులు చేయడం అనేది బాధాకరం. మీరు చేసేటువంటి సేవ చాలా విలువైంది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను గుర్తించింది ఏంటంటే మీలో కూడా చాలా విలువలతో చేసినటువంటి పని చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కేవలం కుటుంబ పోషణ కోసం మాత్రమే 20, 25 ఏళ్ళుగా, 30 ఏళ్ళుగా, 40 ఏళ్ళుగా కూడా సేవలు చేస్తున్న వాళ్ళు మన మధ్యలో ఉన్నట్టు ఇక్కడ నాకు సీనియారిటీని బట్టి కనపడతా ఉంది. మీరందరూ దోపిడీదారులు కాదు, దొంగలు కాదు, లేకపోతే స్మగ్లర్లు కాదు, లేకపోతే ఇంకేదో కాదు. ప్రజారోగ్యాన్ని కాపాడుతూ మీకు తెలిసిన ప్రాథమిక వైద్యాన్ని ప్రజలకు అందించి అత్యవసర వైద్యం విభాగం అవసరం ఉంటే వారిని సంబంధిత హాస్పిటల్ పంపడం అనేది మీ యొక్క ప్రధాన విధి. దీనిలో భాగంగా మన యొక్క విధుల్ని సమర్థవంతంగా నిర్వహించి రాబో రోజుల్లో మీ యొక్క హక్కుల కోసం ముఖ్యంగా నరేష్ గారితో 2-3 ఇంటర్వ్యూలు చేశాను నేను. మన నరసరావు గారితో, నరేష్ గారితో, అట్లాగే మన పరికపల్లి శ్రీనివాస్ గారితో నేను ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. వారు డిమాండ్ చేసింది ఏంటంటే, అయ్యా మమ్మల్ని గుర్తించండి, మాకు ఐడి కార్డులు ఇవ్వండి, మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మాకు ఏదైతే మమ్మల్ని ప్రభుత్వ తరఫున మమ్మల్ని ఒక పారా మిలిటరీ పారా వైద్య సిబ్బందిగా మమ్మల్ని గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేలాగా మమ్మల్ని ఒక శిక్షణనిచ్చి, మాకు ఐడి కార్డు ఇచ్చి, మాకు గుర్తింపునిచ్చి మా సేవలు ఉపయోగించుకుంటామని చెప్పి ఆనాడు మాకు నాటి ముఖ్యమంత్రి మాకు హామీ ఇచ్చారు. కానీ ఆయన చనిపోవడం వల్ల మాకు హామీలు నెరవేర్చలేదని చెప్పి మాకు తెలియజేశారు. కాబట్టి మీ డిమాండ్ ఏదైతుందో అది న్యాయమైంది. ప్రభుత్వాలు కూడా మీ వైపుగా ఆలోచించాలి. మీ సీనియారిటీని కూడా ప్రభుత్వాలు ఖచ్చితంగా వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. కాకపోతే ఇందులో చిన్న చిన్న తప్పులు ఉండొచ్చు. అదే మీకు శిక్షణ ఇచ్చినట్టయితే ఇలాంటి తప్పులు జరగడానికి అవకాశం ఉండదు. మీకు సమర్థవంతంగా శిక్షణ ఇచ్చి మీరు ఏ రూట్లో పోవాలో మీకు కరెక్ట్గా మార్గం చూపిస్తే ఆ రూట్లో పోతారు. సగౌరవంగా మీరు గౌరవాన్ని పొందుతూ మీ యొక్క సమాజంలో, మీ గ్రామాల్లో మీరు గొప్ప వ్యక్తులుగా, మీరు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒక మంచి వైద్యం అందించే వ్యక్తులుగా ఉంటారని చెప్పి నేను కూడా మీ తరఫున కోరుతున్నాను. మీకు ప్రభుత్వం ఆ దిశగా ఉండాలి. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లలో కూడా మీకు ప్రాధాన్యతనివ్వాలని చెప్పారు. అట్లాగే అత్యంత నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి ఆర్ఎంపీల కుటుంబాలకి ఆర్థిక సాయం చేయడంతో పాటు అనుకోకుండా అనివార్య కారణాల వల్ల ప్రమాదాలు కానీ చనిపోతే వారి కుటుంబాలకి 10 లక్షల రూపాయలు పరిహారం కూడా ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే మనం ఇంకా వేరే పని చేయలేం. మనం ఇక 20-25 ఏళ్ళు ఇందులో ఉన్న తర్వాత మనం వేరే వ్యవస్థలో పోయి చేయలేం. కాబట్టి దీన్నే గౌరవంగా పవిత్రంగా భావించుకొని మేము పనిచేస్తాం. ప్రభుత్వ నిబంధనల మేరకు నడుచుకుంటాం. కాబట్టి TSMC అయితే దాడులు అయితే దయచేసి మా మీద ఆపండి, మాకు కావాలంటే ఒక మార్గ నిర్దేశం చేయని చెప్పి మీరు చేయడం అనేది చాలా న్యాయమైన డిమాండ్. మీ డిమాండ్ నెరవేర్చాలని, మీ డిమాండ్ ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలకించాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. Thank you.